హలో హాయ్ నమస్కారం అండి అందరికీ, గుడ్ మార్నింగ్. నేను వాకింగ్ చేసే గ్రౌండ్ ఇది, మీకు ఒకసారి చూపిస్తాను. ఇంత దూరం నేను సైకిల్ మీద వస్తాను. సైకిల్ మీద వచ్చి ఇక్కడ పెట్టి ఇక్కడ ఒక గంట వాకింగ్ చేసి వెళ్ళిపోతాను. సైకిల్ మీద రావడానికి పది నిమిషాలు, వెళ్ళడానికి పది నిమిషాలు, వాకింగ్ గంట. యావరేజ్గా గంట పైన సరిపోద్ది రోజుకి. ఒక ఆరు వేల నుంచి ఏడు వేల స్టెప్స్ అవుతాయి మొత్తం. అది ఒకసారి గ్రౌండ్ చూపిస్తాను చూడండి, మీరు కూడా వాకింగ్ స్టార్ట్ చేయండి. ఇట్లాంటి గ్రౌండ్లో మీరు చక్కగా వాకింగ్ చేయవచ్చు. ఏమో చక్కగా ఉంటుంది, ఏమవుద్ది, మీకు ఇబ్బంది ఉండదు కదా. చక్కగా నడవచ్చు. ఈ వర్షం వచ్చిందిగా, అందుకని వాటర్ ఇక్కడ నిలవ ఉంది, దీని పక్కన పెట్టి నడిచేస్తాం. ఇట్లా మీరు వాక్ చేయొచ్చు. ఒక దూరంగా ఉన్న ప్లేసు వాకింగ్ ఒక గంట లేదా నలభై ఐదు నిమిషాలు, లేదు ఇంకా కుదరదు అనుకోండి ఒక అరగంట. యావరేజ్గా ఒక ఐదు వేల స్టెప్ నుంచి ఎనిమిది వేల స్టెప్పులు పడేటట్టు మన ఫోన్లోనే సెట్ చేసుకోవచ్చు. ఒక ఎనిమిది వేల స్టెప్పులు, ఒక పదివేలు టార్గెట్ పెట్టుకోండి, ఒక ఎనిమిది వేలు నడవండి. మీకున్న నడుము నొప్పులు, మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి. కానీ నడవద్దని చెప్తారు చాలామంది, మోకాళ్ళ నొప్పులు ఉన్నారు. కానీ నడిస్తే నాకు ప్రాక్టికల్గా మీకు నడిస్తేనే ఎక్కువ చాలా చదురుకుంటాయి. అది దానికి ఏదైనా చిన్న చిన్న ఏర్పాట్లు చేసుకుని నడవచ్చు. మరి ఎక్కువ దూరం నడకపోయినా నడక అనేది మాత్రం ముఖ్యం అండి, అది చాలా ఇంపార్టెంట్. నడవడానికే ప్రయత్నం చేయండి, నడుస్తూ ఉండండి. అందరికీ నమస్కారం. ఓకే అండి, నమస్కారం.